అంట ఆ కార్పొరేషన్. అతను కోర్టులో వేసి మాకు ఇంతవరకు మాకు ఇది వచ్చారు, ఐదు సంవత్సరాలు ఎంతో పీరియడ్ ఇచ్చారు జీవో, మీరు ఈ లోపు గవర్నమెంట్ వచ్చాక మమ్మల్ని తీసారు అని కోర్టుకు వెళ్తే వన్ సైడ్ వెళ్ళారు, పర్మిషన్ వచ్చింది. మళ్ళీ గవర్నమెంట్ వెళ్తారు. అచ్చెన్నాయుడు గారు అంట దాని కన్సల్ట్ మినిస్టర్, ఆయనకి ఈ విషయం తెలిసింది. నవ్వుకుని నేను అడ్వకేట్ జనరల్ ఉంటాడు, అతను స్పెషల్ పేటర్లో వేయించి ఇవన్నీ చూసి గవర్నమెంట్ సహకరించట్లేదు, ఏదైనా దాన్ని నలభై వేలు యాభై వేలు శాలరీ కూడా వస్తుంది. అంత శాలరీ వచ్చి అంత చైర్మన్ ఇప్పించిన ఇతను ఓడిపోయిన తర్వాత ఒక ప్రెస్ మీట్లో కూడా కనక సుందరం చూడలేదు. అదే ఈయనని ఎగ్గిన నాగబాబు, కిలాడి ప్రసాదు, మార్చెట్టి సుబ్బారావు ఇతర నాయకులందరూ జాయిన్ అయ్యారు. ఓడిపోయిన తర్వాత ఒక ప్రెస్ మీట్లోనూ లేదు. ఒకటి రెండు ఆటలకి బలుసులు గారు వెళ్ళాడు, గుండుమూలు బలుసులు గారు. అలాగా ప పత్తిపాడు వీళ్ళు వెళ్ళారు. వాళ్ళ మనసులో బాధ ఉన్నా పైన జగన్ వచ్చేస్తాడు, ఇది ఏమైనా జగన్ కావాలంటే వాళ్ళు ఇతను చెప్పాడు నాకు వెంకటేశ్వరరావు, నాకు అభ్యంతరం లేదు, మీ ఫ్రెండ్ అని పిలిచేయండి, ఆయనకి ఏదంటే అది వన్ సైడ్ అయిపోద్ది వార్డు అని చెప్పాడు. ఏమైనా చెప్పలేదు. అది చెప్తే నేను అదే చేసి ఏమంటే మీకు నేను ఇది అక్కడ కింద రాదు పైన రాదు, మహా వస్తే ముప్పై ఐదు నలభై సీట్లు వస్తాయి. అలా కదండి, మంచి ఓటింగ్ ఉందని జగన్కి ఎక్కడంటే మీకు నేను ఒక ఐదు నిమిషాలమ్మా, ఐదు మీ మాట కాదండి కానండి, పైన నాకు అభిమానం ఉందండి, ఇతని గురించి కాదు అన్నాడు. నా గోవింది ఫోన్ చేశా, మేమందరం ఒక రేవులోనే మూలుగుతాం కదండి, మీ ఇష్టం అండి అన్నాడు. ఇంక ఇబ్బంది పెడతాం ఎందుకులే, ఎందుకంటే మ్యాక్సిమం అక్కడ పండ్లని మధ్యప్పారావు అని టీడీపీ మూడో స్థానంలో ఉన్న రెండు వేల పంతొమ్మిదిలో వీర్ల కృష్ణ అని వీళ్ళందరూ ఒక టీమ్గా ఇచ్చేస్తారు. కోత గొప్ప బీజేపీ కూడా ఉన్నట్టుంది. అంటే నాకు ఎప్పటికప్పుడు పండు చెప్పేవాడు, అంటే మనకు వెయ్యి ఓట్లు మెజార్టీ వస్తుందండి. ఆడుకున్న కాన్ఫిడెన్స్ ప్రకారం అతను చెప్పేవాడు. నా ఎంక్వైరీ వైసీపీ వాళ్ళతోటి వాళ్ళతోటి, వైసీపీ వాళ్ళు అంటే ఇదే వీర్ల నాన్నగారు వీర్ల సత్యనారాయణ గారికి మాకు కొద్ది రిలేషన్ ఉంది. ఏమో బావగారు ఏంటి అని అంటే, బావా వెయ్యి ఓట్లు వచ్చేద్ది గ్యారంటీ, ఆ నా కొడుకు నేను చేయను, నేను డైరెక్ట్గా వచ్చేస్తానంటే మీరు బూతులు కూడా రాసేసుకోవచ్చు. అతను చెప్పిన వాస్తవం అది. మా గోవింద బలుసులు గారితో చెప్పించి ఈయన వెళ్తే నేను వీక్ అయిపోతాను ఊళ్ళో, కాబట్టి నేను దూరంగా ఉన్నాను ఇచ్చేస్తాను. అప్పుడు పండుని పంపించి కలవమని. అతని కళ్యాణ మండపం ఉంది. కళ్యాణ మండపంలో రూరల్ మండలం కానీ పెంటపాడు మండలం కానీ కార్యక్రమం ఉంటే వాళ్ళకి భోజనాలైనా హాలు ఇవన్నీ నేను పెట్టుకుంటాను, నా దాంట్లో పెట్టుకోండి, పార్కింగ్ అది కూడా మీ మీ లీడర్స్కి కార్యకర్తలకి అందరికీ సరిపోద్దని చెప్పాడు అతను. నేను యాదవ్ సంఘం మీటింగ్ పెడతానని చెప్పి మన నీలపల్లి దినేష్ చెప్పాడు నాకు. పెడితే అక్కడైతే బాగుంటుందేమో చూడవయ్యా, నాలుగు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు ఉన్నా మనకు అనుకూలంగా వస్తుందని చెప్పాను. ఆయన అన్నాడు మార్చెట్టి కళ్యాణ మండపంలో పెట్టుకుంటానండి, అద్దె రెంట్ భోజనాలు అన్నీ నేనే పెట్టుకుంటాను, మా సంఘం మీటింగ్ అంటే అదే వైసీపీలో ఉన్న సీను ఏ సీను బొద్దాని సీను ఆ పార్టీ తరఫున యాదవ సంఘం మీటింగ్ పెట్టాడు. పెడితే బిలో హండ్రెడ్ వచ్చారు. ఆ హండ్రెడ్కే మూడు గంటలు స్విచ్ ఇచ్చాడు అతను. ఇప్పుడు రెచ్చిపోతున్నాడు కదా బొద్దాని సీను, అదే బొద్దాని సీను మీద ఏదో హెరాస్మెంట్ కేసు పెట్టించాడు. అది ఇక్కడ రాంపండుతోటి అడిగించడం పెట్టించడం ఏదో జరిగింది. అప్పుడు కాంగ్రెస్లో ఉండేవాడు రాంపండు. అలాంటి వాడు కేసులు కొట్టేశాక నెమ్మదిగా ఎప్పటి నుంచో టీడీపీ అతను అతను ఏమని అంటే నా దగ్గర ఒకటి రెండు సార్లు వచ్చాడు, మా బీసీలు అంటే లోకు అండి అన్నాడు ఇలాగ. ఇప్పుడు బాబు బొడ్డుసాయి గారు, పెంటపాడులో బిఎస్రావు, అప్పుడు నాకు మొదలు తెలియదు. నాకు వీళ్ళందరూ కూడా ఫస్ట్ మా ఊర్లో నూట యాభై ఓట్లే వెలవలే, ప పన్నెండు వందలు పదమూడు వందలు కాపులే ఎస్సీలు. కాపుల్లో డబ్బులు ఉన్నవాడు క్యాండిడేట్ చిన్నబాబుని టీడీపీ తరఫున పెట్టి మన కనకసుందరం ఎమ్మెల్యే నైంటీ ఫైవ్లో ఈ కాపులందరూ విర్రవీగి తిరిగారు. మేము మా మిత్రబృందం ఏదో ఒక ఐదు ఆరు, కానీ మా రిలేషన్ కానీ నా ఫాలోవర్స్ కానీ నీ ఇష్టం ఎలా అంటే ఎవరిని పెట్టినా పర్లేదు అన్నాడు. అతను పెడతానికి కారణం అంటే నలుగురు క్యాండిడేట్లు ఉన్నారు కాంగ్రెస్ పార్టీలో కాపులు.